Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుడు మీకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని, వివేకాన్ని సమృద్ధిగా దయచేయునుగాక. ఈ రోజున వాక్య ధ్యానము కూడా ఇదే విషయమై ఉన్నది. మన జీవిత కాలంలో దేవుని ఎడల మనం ఎలాగ నడుచుకోవాలో, అసలు దేవునిలో ఉన్నప్పుడు మన చుట్టూ జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఎలాగా దేవునికి ఆమోదయోగ్యంగా ఉండాలో జీవితాల్లో నుంచి, పరిశుద్ధుల జీవితాల్లో నుంచి నేర్చుకుందాము. ఈ రోజున వాక్యంలోనికి వెళ్లే ముందు ఆది కాండంలో నుంచి మొదలు పెడదాం. ఆది కాండము 19:13వ వచనం. మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి, వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాని నాశనము చేయుటకు యెహోవా మమ్మను పంపెనని చెప్పగా, ఆ మనుషుడు అక్కడున్నటువంటి తన కుటుంబ సభ్యులందరితో చెప్పటానికి వెళ్ళి ఇదే విషయాన్ని వాళ్ళతో చెప్తే వాళ్ళు హేళన చేస్తారు. వాళ్ళ ఆ లోతు కుమార్తెల్ని పెళ్లి చేసుకోబోయేటువంటి ఆ లోతు అల్లుళ్ళు లోతుని ఎగతాళి చేస్తారు. దేవుడైంది, ఈ ప్రాంతాన్ని నాశనం చేయటం ఏంది, ఈ సమయంలో నీకు పిచ్చెక్కిందా ఏంది అని చెప్పనని ఎగతాళి చేస్తారు. ఎగతాళి ఎందుకు చేయటం? నిజమే కదా. వక్ర మార్గం పడితే, తప్పుడు తోవలో పోతే అది చివరికి విషాదంగా ముగించబడుతుంది. ఎగతాళి చేసేంత అవసరం లేదా? అందరికీ తెలిసిందే. వక్ర మార్గం బట్టి తప్పుడు తోవలో పోతే చివరికి వచ్చేళ్ళకి జీవితం విషాదాంతం అవుతుంది. అక్కడ అదే జరుగుతూ ఉంది. చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మనల్ని ఈ స్థితిలోకి తీసుకెళ్ళొచ్చు.
తప్పుడు తోవలోకి తీసుకెళ్ళొచ్చు. కానీ దేవుని యందున్నటువంటి మన ఎడల ఆయన యొక్క కృప కనికరము మితిలేని హద్దు అనేది లేకుండా ఉంటుంది. ఆ దేవుడు ఏం చేస్తాడంటే ఆ మనుషుని మీద చుట్టూ పరిస్థితులు ఇట్లా ఉన్నాయి కదా, ఈ పరిస్థితుల్లో కనుక మనం తలదూర్చితే, ఈ విషయాల్లో కనుక మనం తలదూర్చితే మనకి విషాదమే మిగులుతుంది, మరి ఇది కూడా మిగలదు అనేటువంటి కనీస జ్ఞానాన్ని దేవుడు మనకిస్తాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలిసి కూడా వాటిలో తలదూర్చి విషాదం అయిపోతారు, బాధలోకి మునిగిపోతారు. కానీ వివేకమునిచ్చేటువంటి దేవుని ఆత్మ మనల్ని ఏం చేస్తుందంటే వారి మధ్యలో దేవుని దృష్టికి, మనుషుని దృష్టికి కాదు, దేవుని దృష్టికి నీతిమంతులుగా చూపిస్తుంది. ఇట్లా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీతిమంతులుగా చూపిస్తుంది. 50 మంది దగ్గర మొదలు పెడితే 10 మంది దగ్గరకు వచ్చింది. మొత్తం అబ్రహాం ఏం చేస్తా ఉన్నాడంటే తగ్గించుకుంటా వస్తా ఉండు. ఆ మనుషుల్ని కనుక్కున్నారనుకో, ఆ మనుషులని నువ్వు నాశనం చేస్తావా? వాళ్ళేదో ఈ దుష్టుల మధ్యలో ఉన్నారు. మరి దుష్టుల్ని వాళ్ళ జీవితాన్ని అంతం చేసేటప్పుడు ఈ మంచి 50 మందిని కూడా వాళ్ళతో పాటు పాడు చేస్తావా అని దేవుడు అడిగితే, నేను ఎట్లా పాడు చేస్తా? నా ముందు నిలిచినోడు ఎవడైనా సరే మంచోడు అయితేనే నిలబడతాడు. ఆ మంచోడు ఆ నాశనం చేయబడేటువంటి వారి మధ్యలో ఉంటే నేనెందుకు నాశనం చేస్తా? నాకు కావాల్సిందే మంచితనం. ఈ మంచితనం కలిగినటువంటి మనుషుల్ని నేను పాడు చేయను కదా, నేను పాడు చేయను అని చెప్తాడు. అట్లాగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఏం చేస్తా ఉన్నాడు అంటే దేవుని సన్నిధిలో ఆ మనుషుని యొక్క విజ్ఞాపన దేవుణ్ణి కదిలిస్తా ఉంది. చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మన జీవితాల్ని పాడు చేసేవిగా ఉండొచ్చు, కానీ పాడు కావద్దు. మనము నిలిచింది పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క మార్గంలో. ఈ మార్గంలో విషాదమేదో సంతోషమేదో ఎక్కడ నిలబడితే మనం భద్రంగా క్షేమాన్ని పొందుకుంటామో దేవుని యొక్క దయగలిగిన ఆత్మ మనతో పాటు ఉండి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నిటినీ కూడా వివేచించి జ్ఞానంతో ఆలోచన చేసి మనకి ఇది మంచిది, ఇది దేవుంది అనే విధంగా మనకి బోధిస్తుంది.
ఆ దయ కలిగినటువంటి ఆత్మ మనకి బోధిస్తుంది. లోతుకి అదే జరుగుతూ ఉంది. లోతు ఏమన్నా ఆకాశంలో నుంచి ఊడిపడలే, హే ఇది తప్పుడు పనిరా, ఇది ఇట్ట చేయొద్దు అని నలుగురికి చెప్పే స్థితిలో ఉండి ఆ తప్పుడు పనుల్లో తలమునకలు కాల. ఎలా సాధ్యమైంది? ఎలాగ సాధ్యమైంది? వారికి ఉన్నట్టే రక్త మాంసాలు లోతుకి ఉన్నాయి. కానీ వాళ్ళలాగా ఈ లోతు ప్రవర్తించకుండా ఆకాశంలో నుంచి ఊడి పడితే, ఆకాశంలో నుంచి ఊడి పడితే ఎట్లాగ మనుషులకు బుద్ధి చెప్తారో అట్లాగా జీవితాన్ని జీవించడు. జీవితాన్ని అలాగ జీవించడు లోతు. దేవునికి స్తోత్రం. లోతు గురించి ఒక మంచి మాట బైబిల్ గ్రంథంలో రాయబడ్డది. నీతిమంతుడైనటువంటి లోతు, లోతు నీతిమంతుడు అంట. ఆ ప్రజలందరి మధ్యలో ఆ చీకటిలో వెలిగేటువంటి దివ్యలాగున్నాడు. ఆ చీకటిలో లోతు యొక్క జీవితం ఎలాగున్నదంటే వెలుగుతా ఉన్నది. దేవుని సన్నిధిలో ఆ మనుషుని యొక్క దీపం అనేది ఆరిపోకుండా వెలుగుతా ఉన్నది. ఒకసారి మనం చూసినట్లయితే మనం ఇప్పుడు దాకా గడిపినటువంటి జీవితంలో వెనుక తిరిగి చూసినట్లయితే కొన్ని సందర్భాల్లో చేతులు కలిపినట్లు ఉంటుంది. ఇది మంచిది కాదు అని తెలిసినటువంటి దాంట్లో మనం చెయ్యేసి ఆ మంచిది కానటువంటి దాంట్లో మనం చేతులు కలిపి దాంట్లో పాలు పంచుకున్నట్లుగా మన వెనుకటి జీవితాల్లో ఉంటుంది. ఇది తప్పు కదా అని తెలిసి కూడా అటువంటి జీవితాలకి దేవుడు ఏం చేస్తాడంటే దిశ దశ చూపిస్తాడు. వాళ్ళ దిశను మార్చేస్తాడు. మీ దశ ఇటువైపు ఉండాలి, మీ దిశ ఇటువైపు ఉండాలా, వారి యొక్క దశను మార్చేస్తాడు. ఆమేన్. దేవునికే మహిమ. మన దిశ ఎప్పుడు కూడా దేవుణ్ణి చూస్తూనే ఉండాలి. పరిస్థితి ఎలాగైనా ఉండనియండి, ఆ పరిస్థితిలో పడి నిలిచినట్లయితే, ఆ పరిస్థితిలో పడి నిలిచినట్లయితే ఏం జరుగుతుందంటే మనకి దేవుని సహాయం కలుగుతుంది. మనకి ఆయన ఇచ్చేటువంటి జ్ఞానము, ఆయన యందు మనం నడుచుకునేటువంటి ఈ జీవితము మనకి నిలబడి ఉంటుంది, ముగిసిపోదు. తన అల్లుళ్ళకి హెచ్చరిక చేసినటువంటి లోతు బయటకు వస్తే అందులో నుంచి వాళ్ళ అల్లుళ్ళు బయటకు వచ్చినట్లు లేదు.
లోతు అల్లుళ్ళు బయటకు వచ్చినట్లు లేదు. వాళ్ళు ముందే లోతును చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఈ పిచ్చోడు ఆడ తగిలిండని చెప్పి నవ్వుకుంటా ఉన్నారు. చివరికి వచ్చేవరకు పిచ్చోళ్ళు ఎవరో మనం చదివినట్లయితే తెలిసిపోతుంది. లోతు తన కుటుంబాన్ని తీసుకొని బయటకు వచ్చిండు కదా, తన అల్లుళ్ళని తీసుకొని బయటకు వచ్చినట్లు రాయబడలా లేదు. అంటే అల్లుళ్ళు అక్కడనే తగలబడిపోయారు, ఆ మంటల్లో పడి కాలిపోయారు. ఆమేన్. అజ్ఞానం అనేది, తెలివి తక్కువ తనం అనేది, వెర్రితనం అనేది దేవుడు మనకివ్వడు. ఆమేన్. జ్ఞానము కలిగినటువంటి ఆలోచనని, మన జీవితానికి సౌఖ్యం కలిగేటువంటి ఆలోచనని, వివేకాన్ని దేవుడు మనకిస్తాడు. ఆయన యందు మన యొక్క హృదయం నిలిచినట్లయితే, ఆయన యందు నిలబడాల్సినటువంటి మనుషులందరూ కూడా తోవదప్పోయారు. దేవుని గురించి చెప్తా ఉన్నా సరే నవ్వుకునేటువంటి విధంగా దిగజారిపోయారు. కొంచెం అన్నా తలకాయ ఉండాలి కదరా, కొంచెం అన్నా తలకాయ ఉండాలి కదా. మనిషి పుట్టుక పుట్టి దేవుడు ఒక మంచి ఉద్దేశంతో బతకమని చెప్తే ఆ ఉద్దేశాన్ని మర్చిపోయి ఒరే ఇది తప్పురా అని చెప్తే చెప్పినటువంటి మనుషుడు హేళనగా కనపడతా ఉండు, హేళనగా కనపడతా ఉండు. చివరికి హేళన అయిపోయింది ఎవరు? ఆ అల్లుళ్ళు, లోతు యొక్క అల్లుళ్ళు అక్కడికే లాస్ట్, ఆ మంటల్లో పడి కాలిపోయి ఉంటారు. బయటకు వచ్చినటువంటి వారిలో లోతు కుటుంబమే కనపడతా ఉంది, కానీ ఆ అల్లుళ్ళు మాత్రం కనపడట్లా. అంటే వాళ్ళు ఏం చేశారు? ఈ లోతుని ఎంతగా తీసి పడేసినట్టు మాట్లాడారో, ఎంతగా లోతుని చులకన చేసి ఆ మనుషుల యొక్క హెచ్చరికని ఖాతరు చేయకుండా ఉన్నారో, అంతే విధంగా వాళ్ళ జీవితాలు బుగ్గి అయిపోయినాయి. హేళన అనేది దేవునిని విసర్జించేటువంటి వారికి ఏ మాత్రం కూడా తగదు. మనల్ని చాలా మంది కూడా అసహించుకుంటా, కోపగించుకుంటా హేళనగా ఉంటారు. వాళ్ళు హేళన చేసేది, అసహించుకునేది మనల్ని కాదు, దేవుణ్ణి. దేవుణ్ణి పరిత్యజి, దేవుణ్ణి విసర్జించి దేవుణ్ణి దూషిస్తే, హేళన చేస్తే తర్వాత వారి జీవితాలే హేళనగా మారిపోతాయి. ఆ అల్లుళ్ళ పరిస్థితి అదే అయిపోయింది. దేవుడు సెలవిస్తా ఉన్నాడు, ఈ రోజున దేవుని వాక్య ధ్యానము మన జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో కూడా, ప్రతి సందర్భంలో కూడా మనకు ఆయన సరి అయినటువంటి ఆలోచన చెప్పి, జ్ఞానాన్ని ఇచ్చి, వివేకాన్ని దయచేసి మన జీవితాన్ని మన చేతిలో నుంచి చేజారిపోకుండా కాపాడుతాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం, అన్ని విషయముల యందు ప్రభువు నీకు వివేకం అనుగ్రహించును. దేవుడు మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో కూడా వివేకాన్ని దేవుడు మీకు అనుగ్రహించును గాక. అందుకే మొదట్లోనే చెప్పా ఒక మంచి మాట, దేవుడు మీకు వివేకాన్ని అనుగ్రహించును గాక, జ్ఞానాన్ని అనుగ్రహించును గాక. ఆయన యందు నిలిచి ఆయనను అనుసరించేటువంటి మీ జీవితాలకి మన జీవితము చేజారిపోకుండా మన గుప్పిట్లో ఉండే విధంగా ఆయన మీకు మంచి ఆలోచన చెప్పి మీ జీవితాలకు ఆయన గొప్ప క్షేమాన్ని అనుగ్రహించును గాక. ఆయన మనకి వివేకాన్ని ఇస్తాడు. మనం ఎలాగ జీవించాలి ఈ పరిస్థితుల మధ్యలో, భయంకరమైనటువంటి ఈ పరిస్థితుల మధ్యలో, మనుషుల మధ్యలో, ప్రభుత్వాల మధ్యలో, అధికారుల మధ్యలో ఎలాగ జీవించాలనో మంచి పరలోక జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఎల్లవేళలా తన ఆలోచన చెప్పి మనల్ని నడిపించి మన పరలోకపు దేవునికి ఆ రీతిగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా అజ్ఞానులము, అవిశ్వాసులము, అవిధేయులము, వివేచన లేనటువంటి వారమై ఉన్నటువంటి స్థితిలో నుంచి జీవితాన్ని మా చేతిలో నిలుపుకొని మీ యందు తండ్రి స్థిరపడి, మీ యందు తండ్రి బలపరచబడినట్లు మీరు తండ్రి మీ కృప చొప్పున చేరదీసి ఉండగా మీ కృప చొప్పునే తండ్రి మా జీవిత కాలం అంతయు సరి అయినటువంటి వివేకమును మాకు అనుగ్రహించి ప్రతి పరిస్థితిలో ఏ రీతిగా నడుచుకోవాలనో, మీ ఎడల ఏ రీతిగా జీవించాలనో ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో, ప్రతి గడియలో మీ పరలోకపు వివేకము కలిగినటువంటి ఆత్మను అనుగ్రహించి మా జీవితంలో తోడుగా ఉండి మా జీవితానికి కావలసినటువంటి మీ పరలోకపు జ్ఞానాన్ని, వివేకాన్ని దయచేసి నీకు మహిమ కలుగునట్లుగా ఈ పరిచర్యని నీ యందున్నటువంటి నీ బిడ్డలను తండ్రి వర్ధిల్ల చేయమని మీ కృప కలిగిన నామమునకు ప్రార్థిస్తూ ఉండగా నీ బిడ్డల జీవితాలు తండ్రి వారి చేతి నుంచి చేజారిపోకుండా సరి అయిన పరలోకపు జ్ఞానమును వివేకమును దయచేసి నీ పరిశుద్ధ సన్నిధిలో నిలవచేయమని మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని సహవాసము నిత్యము మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.